పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో ముగ్గురు యువకులు వీరంగం సృష్టించారు. శివాజీనగర్లో కత్తులతో వీరంగం సృష్టించారు. మద్యం మత్తులో ఆంజనేయులు అనే వ్యక్తిపై కత్తులతో దాడి చేశారు. ఆంజనేయులు చెవి, చేతికి గాయాలు కాగా ఆసుపత్రికి తరలించారు. యువకులు కత్తులతో దాడి చేసి 3000 రూపాయల నగదు ఎత్తుకెళ్లారు. ఇద్దరు పరారీ కాగా ఒకరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
నేను చిల్లర కొట్టుకొని పోయానండి. నా కాడ 3000 డబ్బులు ఉన్నాయి. వాళ్ళు నన్ను ఎగబడి నన్ను కత్తులతో దాడి చేసి నా డబ్బులన్నీ తీసుకొని నన్ను గందరగోళం పొడిచారండి. 3 కోట్లు పొడిచారు. ఇక్కడ ఇక్కడ 3 కోట్లు పొడిచి నన్ను నానా గందరగోళం చేసి ఆ డబ్బులు తీసుకొని పోయారండి. నన్ను ఈ రకంగా ముగ్గురు వాళ్ళు ఉంది, ముగ్గురు నన్ను ఈ రకంగా చేసి నన్ను హింస పెట్టి వాళ్ళు డబ్బులు తీసుకొని పోయారండి. నేను చిల్లర కొట్టుకొని పోయానండి. నా కాడ 3000 డబ్బులు ఉన్నాయి. వాళ్ళు నన్ను ఎగబడి.
ఇదే అంశంపై మరింత సమాచారం వీరస్వామి ఫోన్లో అందిస్తారు. చెప్పండి వీరస్వామి.
సత్తెనపల్లి శివాజీ నగర్ లో మధ్యపత్తులో ముగ్గురు యువకులు మాత్రం కత్తులతో హల్చల్ చేసిన పరిస్థితి నెలకొంది. తమ్మిశెట్టి ఆంజనేయులు అనే విచక్షణారహితంగా పడవడం జరిగింది. అతని మీద వెంటనే అతని స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఏదైతే ఉందో ముగ్గురు దాడి చేసిన ఘటనలో మాత్రం ఒకరిని అదుపులో తీసుకున్నారు. అతను గోపి అనే నిందితుడు గుర్తించిన పరిస్థితి నెలకొంది. ఇద్దరు యువకులు మాత్రం పరారయ్యారు. వాళ్ళందరి మీద కూడా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఏదైతే ఉందో తమ్మిశెట్టి ఆంజనేయులు బాధితుడు ఆసుపత్రిలో పరిస్థితి నెలకొంది. గతంలో కూడా చూసుకున్నట్టయితే మాత్రం యువకులు గతంలో కూడా దాడులు చేసిన పరిస్థితి నెలకొంది. భయభ్రాంతులకు కూడా గురి చేశారు. 3 నెలల క్రితం కూడా గోపి అనే యువకుడు కూడా కత్తితో హల్ చేసిన పరిస్థితి నెలకొంది. ఆ టైంలో స్థానికులందరూ కూడా నివ్వెరపోయి అక్కడి నుంచి పరారైన అక్కడి నుంచి గోపి మాత్రం స్థానికులు కూడా పట్టుకోవడానికి ప్రయత్నిస్తే గోపి అక్కడి నుంచి పరారైన పరిస్థితి నెలకొంది. వీటన్నింటినీ దర్యాప్తులో తీసుకుని పోలీసులు మాత్రం విచారణ కొనసాగిస్తున్నారు. నిందితుడిని అదుపులోకి తీసుకొని గతంలో ఇతని మీద కేసులు ఉన్నాయా అని చెప్పేసి పోలీసులు కూడా విచారణ చేస్తున్న పరిస్థితి నెలకొంది. గతంలో కూడా 2 కేసులు నమోదైనట్లుగా మనకున్న సమాచారం మేరకు తెలుస్తుంది. దీని మీద కూడా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి. పట్టపగలు మాత్రం విచారణ వీరంగం కత్తులతో మాత్రం సృష్టించిన పరిస్థితిని మాత్రం ఇది రెండోసారి మాత్రం జరిగిన పరిస్థితి నెలకొంది. ఇప్పటికే వీరందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి వెల్లడిస్తున్న పరిస్థితి ఉంది. Kavya.
Thank you Veeraswamy.